ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఏ వ్యక్తి అయితే నిత్యము తెల్లవారుజాముననే లేచి తూర్పు దిశగా నుంచుని వెంకటేశ్వర స్వామి వారి యొక్క సుప్రభాతాన్ని పఠనం చేస్తాడో ఆ వ్యక్తి జీవితంలో తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క అనుక్షణ అనుగ్రహ కటాక్ష వీక్షణాలు ఉండి తీరతాయి అని శాస్త్రం. దుష్టగ్రహాలు పట్టి పీడించేటప్పుడు, అదృష్టం కలిసిరానప్పుడు త్రిమూర్తి తత్వంలో విరాజిల్లేటువంటి బాలాజీ ఆ వెంకటేశ్వర స్వామివారిని, అమ్మవారి తత్వంలో విరాజిల్లేటువంటి స్వామి ఆ స్వామి కాబట్టి ఎవరైతే సుప్రభాతాన్ని గనక నుంచొని కూర్చొని కాదు తూర్పు దిశగా అలా గనక ధ్యానం చేస్తే తప్పనిసరిగా అదృష్టం పట్టి తీరుతుంది అని శాస్త్రం. అంతేకాకుండా శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి వద్ద ఇంటిలో దీపారాధన చేసేటప్పుడు ఆవు నేయితో గనక దీపారాధన చేసినట్లయితే సర్వ సత్ఫలితాల్ని కూడాను స్వామివారు ప్రసాదిస్తాడు. గోవింద నామాల్ని ఎవరైతే నిత్యము ధ్యానం చేస్తారో వారికి గోచారరీత్యా సంభవించేటువంటి ఉపద్రవాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. గోవింద నామాలలో దాగిన పరమార్థ లక్షణం అత్యంత విశిష్టవంతమైన తత్వాన్ని ప్రసాదిస్తుంది. కష్టాల కడలిలో కొట్టుమిట్టాడేటువంటి వాళ్ళు నిత్యము గనక ఓం ఋషికేశాయ నమః అనుకుంటేనే చాలు, వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాల వల్ల ఆ కష్టాలన్నీ కూడా తొలగింపబడతాయి సుమా అనేటువంటి విశిష్ట లక్షణాన్ని కూడాను అవగాహన చేసుకొని ప్రవర్తించినట్లయితే తప్పనిసరిగా ఆ స్వామి అనుగ్రహాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది.